హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకు ఒక చెట్టు అయితే చూపించబోతున్నా చూడండి. ఆ చెట్టు చాలా అద్భుతంగా కాసున్న చెట్టు, చాలా శుభ్రంగా మరి పళ్ళు కూడా కాయలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి చివరి వరకు ఎంత అద్భుతంగా, ఎంత మంచిగా, ఎంత బాగుందో. చాలా చక్కగా కాసి ఉన్నదన్నమాట చెట్టు అయితే. చెట్టు అయితే చాలా చిన్నది కానీ చెట్టు కాయలు పళ్ళు అయితే చాలా చక్కగా కాసి ఉన్నదన్నమాట. మరి ఈ చెట్టు గిరి చెట్టు అంటారు. చూడండి ఎలా కాసి ఉన్నదో చూడండి. ఈ పళ్ళు కాయలు ఎలా ఉన్నాయో చూడండి, చక్కగా ఉన్నాయి కదా. చూసారండి, మీకు చూపిస్తున్నాను కదా ఆ చెట్టు అనమాట. అవి పళ్ళు, ఆ ఎర్రటి పళ్ళు అనమాట ఇవి. ఈ పళ్ళు ఈ పళ్ళు మొత్తానికైతే ఈ కాయలు కూడా మీకు చూపిస్తాను చూడండి. కాయలు అయితే చాలా పచ్చగా ఉన్నాయి, అవి ముట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి అన్నమాట, దూదిలాగా ఉంటాయి. చెట్టు అంతా కాయలే పళ్ళే. మరి ఇంత అది తినే పళ్ళు అయితే బాగును, కానీ తినే పళ్ళు కావు. చూడండి ఎంత చక్కగా కాసున్నదో చెట్టు అయితే. చెట్టు నిండా కాయలే పళ్ళే. ఇదేంటి మా గరువు పక్కన ఉన్నదనమాట. ఇదేం చెట్టు అనేసి చూసేసరికి గిరి చెట్టు, గిరి చెట్టు అనమాట. చూసారా ఎలాగుందో చెట్టు, చాలా చిన్నది, కాపు మాత్రం చాలా మంచిగా ఋతు ఋతువుగా కాసిందనమాట. చూడండి, ఇది కూడా దెప్పి కిందకు ఉంది. మన దగ్గర అయితే వెళ్ళడానికి అవ్వదు, ఎందుకంటే కిందకు ఉందనమాట. చాలా కష్టం దగ్గర వెళ్ళడానికి. అలా కొంచెం అలాగా కింద కొంచెం దిగిపోయి కొంచెం పట్టుకొని లాగడానికి అయితే అవుతుంది, కానీ దగ్గర వెళ్ళి ఇలా ముట్టుకోవడానికి అయితే అవ్వదు. చూసారా ఫ్రెండ్స్, చూడండి పండు అయితే మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ముట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయన్నమాట. చూసారా, గింజలు అయితే తెల్లగా ఉన్నాయి. ఇవి పిట్ల కూడా తిన్నవు, ఏం తిన్నావు, మనుషులు కూడా తినరు అనమాట. అవి తినే పళ్ళు కావు.
చూసారా? చెయ్ కాయలు కూడా మీకు తెంపి చూపిస్తాను కదా, చూడండి. ఇవన్నీ కాయలే, పళ్ళు కాయలు, ఇవన్నీ కాయలు చూడండి. చూసారా ఎలా ఉన్నాయి? చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మా అడవిలో ఇవి దొరుకుతాయి అన్నమాట. కాకపోతే తినే పళ్ళు కావు కావు కాబట్టి చూసారా ఎంత బాగున్నాయో.